అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం శావల్యాపురంలో వేచేసి ఉన్న శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానంలో శ్రీరామనవమి సందర్భంగా ఈ కోదండరామస్వామి వారికి పంచామృత అభిషేకాలు, తర్వాత సీతారాముల కళ్యాణం, అలాగే సాయంకాలం భజన కార్యక్రమం జరిగింది. ఆ వీడియోలు మీ అందరి కోసం. కావున ఈ వీడియోని అందరూ పూర్తిగా చూసి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపక్వజే శ్రియం పసుపు నందాః పాంతు ఆయుష్యమస్తు ఆజనేతే పరాజనే దూర్వారంతు పుష్పణీः ప్రదాశ్చ పుండరీకాణి సముద్రస్య గ్రహాయ మే. ఇది పయాయ పంచామృత స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. శుద్ధోదకేన స్నాపయామి. వస్త్రార్థ విజ్ఞాపవిదార్థం పసుపు కుంకుమేస్తు వస్త్రార్థ విజ్ఞాపవిదార్థం పుష్పాక్షదాన్ని సమర్పయామి. శ్రీచందనం సమర్పయామి. కుంకుమలేపనం సమర్పయామి. అత పుష్పైః సహ అక్షతైః పూజయామి. ఓం హిరణ్యవర్ణాం శ్రీంకారాసనర్భారసికాం సౌక్లీం కళాం బిభ్రతీం సువర్ణాం వరదారిణీం వరసురాదౌతాంజనేయ పుస్తకపాఠం గౌరీం త్రిపురాం పరాప్రకరాం శ్రీచక్ర సంచారిణీం. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణగజరస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావ కామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందే గంగావస్తం పురుషాణం అష్టపూర్వామృతమధ్యాం హస్తినార ప్రబోధినీం సృజం దేవీముపక్వరే శ్రీర్మా దేవీ జగతాం కాంసోస్త్రా హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతి అతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసానదం చ మాజాంతరాజాశ్చ బాహ్య అలక్ష్మీః ఉపైతమాం దేవకీర్తిస్య మణినాథ ప్రాదుర్భూతోస్మిరాశ్రేష్టం కీర్తివృద్ధిం దదాతు మే. అగరబత్తులు కీర్తివృద్ధిం దదాతు మే. క్షుత్పాశామలానేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः స్వామికి పవనసుత హనుమానికి. ఇప్పుడు అమ్మవారికి మాంగళ్య ధారణ కార్యక్రమం జరుగుతుంది. ఈ మంగళసూత్రాలను అందరికీ కూడా చూపించడం జరుగుతుంది. కనుక అందరూ ఆ మంగళసూత్రాలను చూసి నమస్కారం చేసుకోండి. మాకు ఆ దీర్ఘ సౌమంగళ్యాన్ని ఇచ్చి ఆయురారోగ్యాన్ని ఇవ్వాలి అని చెప్పని ఆ అమ్మవారిని వేడుకోండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శతదశతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు.
శరణం శరణం గజాననం, శరణం శరణం గజాననం, శరణం శరణం గజానన. జై బోలో శ్రీ రామచంద్రమూర్తికి జై, జై బోలో శ్రీ కృష్ణ పరమాత్మకు జై, రామభక్త హనుమాన్ కి జై.
వరసిద్ధి గణపతి వందనమయ, వరాల గణపతి శరణమయ. వరసిద్ధి గణపతి వందనమయ, వరాల గణపతి శరణమయ. జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ. మల్లెపూల గణపతి వందనమయ, మా మంచి గణపతి శరణమయ. మల్లెపూల గణపతి వందనమయ, మా మంచి గణపతి శరణమయ. కాణిపాక గణపతి వందనమయ, కన్నిమూల గణపతి శరణమయ. కాణిపాక గణపతి వందనమయ, కన్నిమూల గణపతి శరణమయ.